ఈ రోజు నేను ఇక్కడనే మీకు ఒందరిని ఒకటే కోరుతున్నా రాయలసీమలో ఇక్కడ రాయలసీమ బిడ్డని నేను కూడా ఈ రాయలసీమ గడ్డ మీదనే బుట్టాను రాయలసీమని రత్నాలసీమగా తయారు చేసే బాధ్యత నాది ఆ రోజు ఓర్వ ఇండస్ట్రియల్ టౌన్షిప్ నేనే పెట్టాను జయరాజ్ ఇస్పాత్ అయితే రెండు వేల కోట్లతో ఆ రోజు ఇండస్ట్రీ బెట్టింగ్ కొన్ని వచ్చాయి నేను అడుగుతున్నా ఐదేళ్లు వేరే పార్టీ అధికారం ఉన్నాం వాళ్ళ పార్టీ పేరు కూడా నేను చెప్పను చెప్పిన తమ్ముళ్లు మిమ్మల్ని అడుగుతున్నా చెప్పాల ఆడబిడ్డలో మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడైనా ఒక తట్టి మట్టి వేసారా అని మిమ్మల్ని అడుగుతున్నా రోడ్లు గుంతలు పెట్టారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా గుంతలు పూడ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు ఇక్కడే జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు మంత్రి నేను వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాను గుంతలు లేని రోడ్లు తయారు చేయడం ఎన్డీఏ విధానం అని ఈ రోజు ఆ పనికి కూడా శ్రీకారం చుట్టాం చాలా వరకు పార్ట్ హోల్స్ అన్ని కూడా పూర్తి చేశాం క్లియర్ చేసేసాం అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సమర్థత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రాయలసీమలో ఒకప్పుడు ఫ్యాక్షన్ పాలిటిక్స్ ఉండేది తమ్ముళ్ళు గుర్తుందా నేనే ఫ్యాక్షన్స్ ని వీళ్ళతో వీళ్లతో కూడా పెక్కలించా రోజు ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్స్ లేవంటే దానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వం కాదా మిమ్మల్ని అడుగుతున్నా దానివల్ల అభివృద్ధి సాధ్యమైంది ఒకప్పుడు అభివృద్ధి రాయలసీమ అంటే అందరూ వాళ్ళు గ్రామాలు గ్రామాలు ఫ్యాక్షన్ రాజకీయాలతో ఫ్యాక్షనిజంతో పూర్తిగా నిర్వీర్మైనా పోయి మనం ఎగతాళు చేసినగా సినిమాల్లో తీసేవాళ్ళు ఈ రోజు అలాంటి రాయలసీమ వేరే జిల్లాల కంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఉన్నాయి తిరుపతి కడప పుట్టపర్తి అదే ఒరు కల్లు నాలుగు జిల్లాలకు నాలుగు ఎయిర్పోర్ట్లుండే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అదే రాయలసీమ రోడ్లు చూడండి ఫోర్ లేన్ ఎయిట్ లేన్ రోడ్లు తిరుపతికి పోవాలంటే నేరుగా నంద్యాల కడప తిరుపతి ఈ పక్క బెంగళూరు నుంచి హైదరాబాద్ అనంతపురం నుంచి తిరుపతి ఏ ప్రాంతానికి పోయినా ఈ రోజు నేషనల్ హైవేస్ అన్ని కనెక్షన్స్ వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ అని చెప్పి నేను తెలియజేస్తున్నా